అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథ, జీవితంలో ఇంతకన్నా ఆనందం ఉంటుందా? పచ్చని లాన్లో చుట్టూ పూల మొక్కల మధ్య కేన్ కుర్చీలో కూర్చుని ఉన్న ప్రభాకర్ అప్రయత్నంగా అన్నాడు. సమాధానం లేదు. తనకి తానే వేసుకున్న ఆ ప్రశ్నకి కొంచెం నవ్వొచ్చింది. సాయంత్రపు పిల్లగాలి కొంటెగా అతని నుదుటి మీద జుత్తుని తొలగదోస్తూ వెళ్ళిపోయింది. గేటు చప్పుడవడంతో తలెత్తి చూశాడు ప్రభాకర్. కనురెప్ప మూయనీయని అందం ఎదురుగా సాక్షాత్కరించింది. విస్తుపోయి చూస్తూ ఉండిపోయాడు. ఐదున్నర అడుగుల ఎత్తులో, దానికి తగిన శరీర సౌష్ఠవంతో ఎల్లోరా గుహలోని శిల్పం ప్రాణం పోసుకొని నడిచొస్తుందా అన్నట్లు ఓ అందాల సుందరి కనిపించింది. ప్రభాకర్ అలా చూస్తుండగానే ఆమె చనువుగా లోపలికి వెళుతూ అతనెవరో అన్నట్లు ఓరచూపు చూసింది. అంతే, సమయం కోసం ఎదురు చూస్తున్న పూల వెలుకాడు బాణం వదలనే వదిలాడు. కానీ ప్రభాకర్ సామాన్యుడు కాదు. గట్టిగా ఊపిరి పీల్చి తల పక్కకి తిప్పుకొని ఆ బాణం దెబ్బ నుంచి తప్పించుకున్నాడు. ప్రభాకర్ ఓ పేరు మోసిన కంప్యూటర్ సంస్థలో మేనేజర్గా ఉద్యోగం చేస్తున్నాడు. అతి చిన్న వయసులో పెద్ద హోదా నిర్వహిస్తున్న అతనిలోని గంభీరత్వాన్ని చూసి అది ఉద్యోగపరంగా వచ్చిందనుకుంటారందరూ. కానీ అతనికొక్కడికే తెలుసు గంభీరత్వం వెనుకనున్న విషాదం ఏమిటో. అతను చిన్నప్పటి నుంచి ప్రేమరాహిత్యంలో పెరిగాడు. స్టేటస్ ఉన్న కుటుంబంలోని జగదీశ్వరీదేవికి కొన్ని కారణాల వల్ల పేదరికంలో ఉన్న ఆనందరావుతో పెళ్ళయింది. వియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్జీ లేకపోతే కష్టమన్న నానుడి ఇక్కడ నిజమైంది. జగదీశ్వరీదేవికి అహంకారం ఎక్కువ, ఆనందరావుకి స్వాభిమానం తక్కువ. దాంతో అతను హెన్పెక్డ్ హస్బెండ్గా మారాడు. వాళ్ళకిద్దరు పిల్లలు. మొదట అమ్మాయి చరిత, తర్వాత ప్రభాకర్. చివరికి జగదీశ్వరీదేవిలోని ఈగో ఏ స్థాయికి చేరిందంటే పిల్లల్ని ప్రేమగా చూసినా లోకువైపోతానేమోనని వాళ్ళని ఆమడ దూరంలో ఉంచేది. ఆనందరావు కూడా పిల్లల పట్ల ఉదాసీనంగా ఉండేవాడు. అతను తను పోగొట్టుకున్న దాన్ని ఐడెంటిఫై చేయలేక ఇప్పటికీ దానికోసం మౌనంగా అన్వేషిస్తూనే ఉన్నాడు. జగదీశ్వరి తన ఇష్టప్రకారమే తన అంతస్తుకి సరిదూగే అబ్బాయినిచ్చి చరితకి పెళ్లి చేసింది. తల్లి మాటకి ఎదురు చెప్పకుండా తల వంచింది. చరిత చిన్నప్పటి నుంచి తల్లి స్వభావాన్ని పరిశీలించి ఆమెలా ఉండకూడదని చాలా గట్టిగా నిర్ణయించుకోవడంతో ఆమె జీవితం ఆనందరావు జీవితంలా తయారైంది. ఆమె తన భర్త సమక్షంలో ఉన్నప్పుడల్లా బెదురుతూ భయంగా ఉండడం చూసి అంతగా వ్యక్తిత్వం వదులుకున్నందుకు ప్రభాకర్కి చిరాగ్గా ఉండేది. అతనికి ఇరవై ఏడేళ్ల వయసు రావడంతో పెళ్లి చేయాలని చూస్తుంది జగదీశ్వరీదేవి. అతను తన జీవితంలో సన్నిహితంగా పరిశీలించింది తల్లిని, చరితని.
రక్త సంబంధం మాట ఎలా ఉన్నా వాళ్ళ వ్యక్తిత్వాలు అతనికి నచ్చలేదు. కానీ లోకంలో ఆడవాళ్ళందరూ ఈ రెండు కేటగిరీల్లో ఏదో ఒక దానిలో చేరతారు కాబట్టి అసలు పెళ్ళే చేసుకోనంటాడు ప్రభాకర్. జగదీశ్వరీదేవి ఒప్పుకోదు. ప్రభాకర్ ఎదురు చెప్పడు. అలాగని ఆమె మాట మన్నించడు. ఆఫీస్ పని మీద అతను మూడు నెలలు హైదరాబాదులో ఉండాల్సి రావడంతో స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకొని జూబ్లీ హిల్స్లో పెద్ద భవంతిలో ఒంటరిగా ఆనందంగా ఉంటున్న అమ్మమ్మ ప్రభాదేవి దగ్గరికి ఆ రోజే వచ్చాడు ప్రభాకర్. కన్న సంతానం విభిన్న వ్యక్తిత్వాల్ని సంతరించుకోగా ఎవరితోనూ ఇమడలేక ఒంటరిగా ఉంటుంది ప్రభాదేవి. తన పేరుతో ఉన్న ప్రభాకర్ అంటే ప్రత్యేక అభిమానం ప్రభాదేవికి. పెళ్లి విషయంలో ప్రభాకర్ అభిప్రాయం ఉదయమే కనిపెట్టింది ఆవిడ. ఆ విషయం ఆలోచిస్తూ ఉండగానే హిమజా సంతోషి వచ్చింది అక్కడికి. తనని చూడగానే ఏదో ఆలోచన తలుక్కుమండంతో ఆవిడ మొహంలోకి కాంతి పాకొచ్చింది. హిమజా సంతోషి వాళ్ళది పక్కిల్లే. ఆమె తల్లిదండ్రులిద్దరూ లండన్లో ఉంటున్న కొడుకు దగ్గరికి వెళ్లారు. హిమజకి రీసెర్చ్ వర్క్ ఉండడంతో ఆగిపోయింది. ఆడపిల్లని ఒంటరిగా ఉంచడం ఇష్టం లేక ప్రభాదేవి దగ్గర చనువు ఉండడంతో ఇక్కడ వదిలారు. లైబ్రరీ నుంచి అప్పుడే ఇంటికి వచ్చిన హిమజని చూసి, ఏమ్మా ఈరోజు ఆలస్యమైంది ఆప్యాయంగా అడుగుతూనే ప్రభా అంటూ కేకేసింది ఆవిడ. ఆ వచ్చేది ఎవరోనన్నట్లుగా కుతూహలంగా గుమ్మం వైపు చూడసాగింది హిమజ. ఓ నిమిషానికి గుమ్మం పొడవునా మనిషి కనిపించేసరికి తడబడుతూ తల పక్కకి తిప్పుకుంది. మా మనవడు ప్రభాకర్, ఈ అమ్మాయి హిమజ, పరస్పరం పరిచయం చేసింది ఆవిడ. నమస్తే, చేతులు జోడించింది హిమజ. హాయ్ హలోలకి అలవాటు పడిన చెవులకి ఆ పిలుపు విచిత్రంగా హాయిగా అనిపించింది ప్రభాకర్కి. కానీ హిమజ కూడా ఈ ఇంట్లోనే ఉంటుందని తెలిసి కొంచెం అనీజీగా ఫీల్ అయ్యాడు. దాన్ని ఏమాత్రం దాచుకోలేదు అతను. మొహం అదోలా పెట్టుకొని అతను తన గదిలోకి వెళ్ళిపోవడాన్ని తెల్లబోయి చూసింది హిమజ. నిజం చెప్పాలంటే కొంచెం హర్ట్ అయింది. అది గమనించి మాట మార్చేసి కిచెన్లోకి నడిచింది ప్రభాదేవి. ఉదయం ఆరు గంటలు. సూర్యోదయం కాలేదు గాని అందుకు సూచనగా తూర్పు కన్య సిగ్గుతో మొహం ఎర్రన చేసుకుంది. మట్టిలోనూ చెట్ల మీద పడిన మంచు బిందువులు ఇంకా చల్లదనాన్ని పంచుతూనే ఉన్నాయి. అప్పుడే విరిసిన పూల సౌరభం కిటికీ గుండా లోనికి వ్యాపించింది. గుండెల నిండా ఊపిరి పీల్చి వదిలాడు ప్రభాకర్. అప్పుడే లేవాలనిపించలేదు. కిటికీలో నుంచి కనిపిస్తున్న ప్రకృతిని చూస్తూ ఉండిపోయాడు. సడన్గా పిక్చర్లోకి వచ్చింది హిమజ.
అప్పుడే తలారా స్నానం చేసినట్లుంది. జుట్టు చివర్ల నుంచి కొద్దిగా నీరు కారుతోంది. పూజకి పూలు కోయడానికి కాబోలు గార్డెన్లోకి వచ్చింది. కట్టుకున్న నీలం రంగు చీర శరీరపు తెల్లదనాన్ని బహిర్గతం చేస్తుంది. సన్నని నడుం నెలవంకలా తొంగి చూస్తుంది. అది కాదు ప్రభాకర్ని అంతగా ఆకర్షించింది. ఆమె మొహం, అందులోని అమాయకత్వం, స్వచ్ఛంగా ఉన్న కళ్ళు, పాలబుగ్గల పసిపిల్లలాంటి మొహం, దానికి విరుద్ధంగా చూడగానే సమ్మోహితుల్ని చేసే పర్సనాలిటీ. ఆమె వ్యక్తిత్వాన్ని అంచనా వేయడానికి ప్రయత్నించాడు కానీ ఏమీ అర్థం కాలేదు. అలాగే చూస్తూ ఉండిపోయాడు. మధ్యలో ఎందుకో తల తిప్పి చూసిన హిమజకి కిటికీలో నుంచి తన వైపే చూస్తున్న ప్రభాకర్ కనిపించాడు. అది చూసి వడివడిగా లోపలికి వెళ్ళిపోయింది. అప్పటికి తేరుకున్నాడు ప్రభాకర్. ఏమైంది తనకి ఈరోజు అనుకుంటూ తల విదిల్చుకొని మైకం నుంచి తేరుకున్నాడు. లేచి స్నానం చేసి హాల్లోకి అడుగుపెట్టి అటూ ఇటూ చూశాడు. అలికిడి లేదు. అమ్మమ్మా కొంచెం గట్టిగా పిలిచాడు. ఆవిడ పలకలేదు గాని మబ్బుల చాటు నుంచి చందమామ తొంగి చూసినట్లు కిచెన్ తలుపుని చాటు చేసుకుని మొహం మాత్రం బయటికి పెట్టి, మా అమ్మగారు లేరు, మీకు ఈ లెటర్ ఇమ్మన్నారు. పువ్వులాంటి చెయ్యి చాపింది హిమజ. అయోమయంగా చూసి లెటర్ అందుకున్నాడు. దాని సారాంశం ఏంటంటే, తెలిసిన వాళ్ళు ఉత్తర దేశ యాత్రలకు వెళుతూ రాత్రి ఫోన్ చేయడం వల్ల తెల్లవారుజామున అర్జెంటుగా బయలుదేరాల్సి వచ్చిందని, ఇంట్లో నగానట్రా చాలా ఉంది కాబట్టి వేళపట్టున ఇంటికి రమ్మని రాసిందావిడ. చదవగానే బిక్కమొహం వేశాడు ప్రభాకర్. నెల రోజులు ఒంటరిగా ఈ అమ్మాయితోనా? ఈ అవస్థ నుంచి తేరుకోగానే చిరాకు పుట్టుకొచ్చింది అతనికి. అసలు ఈ అమ్మాయి ఎలా ఒప్పుకుంది పరాయి వాళ్లతో ఒంటరిగా ఉండడానికి? హాల్లో మధ్యలో నిలబడి చేతిలో ఉత్తరం పట్టుకొని నొసలు ముడివేసి తీవ్రంగా ఆలోచిస్తూ ఉండగా హిమజ టిఫిన్ తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. ప్రభాకర్ చూడనట్లుగా చరచరా బెడ్రూమ్కి వెళ్ళి తన బ్రీఫ్ కేస్ తీసుకొని బయటికి నడిచి కార్ స్టార్ట్ చేశాడు. అతను ఒక్కసారన్నా వెనక్కి తిరిగి చూసుంటే కాటుక కళ్ళలో రెపరెపలాడుతున్న బాధాకిరటాల్ని గమనించుండేవాడు. సాయంత్రం ఐదున్నర గంటల సమయం కావడంతో బస్టాప్ చాలా సందడిగా ఉంది. తనెక్కాల్సిన బస్ కోసం పావుగంట నుంచి ఎదురు చూస్తుంది హిమజ. ఇంటికి త్వరగా వెళుతూ ఉండమని మా అమ్మగారు మరీ మరీ చెప్పారు. కారు డ్రైవింగ్ నేర్చుకోకపోవడంతో బస్సుల్లో వెళ్లాల్సి వస్తుంది. ఆటోలో వెళ్లే దూరమూ కాదు. ఆలోచనల్లో ఉండగానే అకస్మాత్తుగా తన ముందు హోండా సిటీ కారాగింది. డ్రైవింగ్ సీట్లో ప్రభాకర్. కానీ అతను అటెటో చూస్తూ కనిపించాడు. ఇతను ఎవరి కోసం కారాపాడో అర్థం కాక దిక్కులు చూసి మళ్ళీ అతని వంక చూసింది. అప్పుడు ఒకే ఒక్క క్షణం ఆమె వంక చూసి మళ్ళీ యథావిధిగా అటెటో చూడసాగాడు.
ఓ, ఇంతకీ అతను కారాపింది తన కోసమా? పిలవచ్చు కదా. రోషం ఉప్పొంగింది కానీ వివేకం హెచ్చరించడంతో కామ్గా డోర్ తెరిచి కూర్చుంది. స్మూత్గా కదిలింది కారు. పది నిమిషాలు మౌనంగా గడిచాయి. కంటి చివర్ల నుంచి అతని రూపం కనిపిస్తోంది. స్టీరింగ్ చుట్టూ బిగుసుకొని దృఢమైన తెల్లని చేతులు, బిగించినట్లున్న ఎర్రని పెదాలు, పొగరుగా సవాల్ చేస్తున్నట్లున్న నాసిక, సమున్నతంగా కనిపిస్తున్న భుజాల్ని చూస్తూ ఆలోచిస్తుంది హిమజ. ఓ పక్కకి ఒదిగినట్లు కూర్చున్న హిమజని చూసేసరికి చరిత గుర్తొచ్చి కాస్తంత తేలికపాటి అభిప్రాయం కలిగింది అతనికి. నాకు బాడీ లాంగ్వేజ్ తెలుసు అకస్మాత్తుగా అన్నాడు ప్రభాకర్. బిత్తరపోయింది హిమజ. అతనే కంటిన్యూ చేశాడు. మీరు కూర్చున్న పద్ధతిని బట్టి చూస్తే మీరు చాలా భయస్థులు. ఇంత భయం ఉన్నవారు నెల రోజులు నాతో ఒంటరిగా ఎలా ఉంటారు? అడిగాడు. ఎంత కాదనుకున్నా అతని గొంతులో కొంచెం వ్యంగ్యం తొంగి చూసింది. వినగానే చిరునవ్వు నవ్వింది హిమజ. రాత్రి నిద్రలో నడుం పట్టేసింది నాయనా, అది నా అవస్థ మనసులోనే అనుకుంది. పైకి మాత్రం ఏమీ అనలేదు. ఈ దెబ్బకి ఈ అమ్మాయి తనని వదిలేసి ఏ చుట్టాలింటికో వెళ్ళిపోతే బావుండును. ఆ మాట ఆమె నోటి వెంట ఎప్పుడు వస్తుందా అని ఆతృతగా చూస్తున్నాడు. ఇల్లు రానే వచ్చింది. ఆమె కారు దిగి డోరు వేస్తూ కొంచెం వంగి, మీకు నాతో కలిసి ఉండడం ఇష్టం లేదు, అది పైకి చెప్పలేక రకరకాలుగా మాట్లాడుతున్నారు, అవునా? బైది బై, నాకు బాడీ లాంగ్వేజ్ రాదు, భయపడకండి అని చెప్పి గలగలా నవ్వేసి లోనికి వెళ్ళిపోయింది. ఆమె మాటలు విని ముందు తెల్లబోయి తర్వాత మొహం గంటు పెట్టుకున్నాడు. ఏడున్నర వరకు తన గదిలోనే గడిపి తర్వాత విసుగొచ్చి హాల్లోకొచ్చాడు. అక్కడ హిమజ టీవీ చూస్తూ కనిపించింది. ఒకసారి ఆమె వైపు చూసి మొహం తిప్పుకోవాలనుకున్నాడు కానీ సాధ్యపడలేదు. హిమజ ఆకాశం రంగు చుడీదార్లో ఆహ్లాదంగా కనిపిస్తోంది. నున్నగా మెరుస్తున్న బుగ్గలు, స్వచ్ఛమైన కళ్ళు, అరవిరిసిన రోజా పువ్వులా తాజాగా ఉంది. చూసే కొద్దీ చూడాలనిపిస్తుందామె. బలవంతాన చూపులు మరల్చుకొని టీవీ మీద దృష్టి కేంద్రీకరించాడు. కాసేపటికి తల తిప్పి చూసేసరికి హిమజ తననే చూస్తూ కనిపించింది. తను చూడగానే గాబరాగా తల తిప్పుకోలేదు. పసిపాపలా ఆత్మీయంగా చిరునవ్వు నవ్వింది. కల్మషరహితంగా ఉన్న ఆ నవ్వుని చూసి గిల్టీగా ఫీల్ అయ్యాడు. నా మీద మీకు అకారణంగా అసహ్యం కలిగిందెందుకు? ఫ్రాంక్గా అడిగిందామె. హిమజ అంత డైరెక్ట్గా అడుగుతుందని ఊహించకపోవడంతో తత్తరపడ్డాడు.
చూడండి, మా అమ్మగారు ఒక నమ్మకంతో మనల్ని ఇక్కడుంచారు. నా వరకు నేనెప్పుడూ మీకు ఇబ్బంది కలిగించను. అయినా ఇద్దరు వ్యక్తుల మధ్య రిలేషన్ ఏ స్థాయిలో ఉన్నా దానికి తగిన ట్రాన్స్ఫర్మెన్సీ మెయింటైన్ చేస్తే ఏ సమస్యలు రావు. నన్ను మీ ఫ్రెండ్ అనుకోండి. ఇందుకు ఒప్పుకుంటే మేడ మీద డిన్నర్ అరేంజ్ చేశాను, పైకి రండి అని చెప్పి లేచి మెట్ల వైపు వెళుతూ వెనక్కి తిరిగి చూసి, ఇప్పటికి పదిసార్లు డిషెస్ మోసుకుంటూ పైకి కిందికి తిరిగాను, ఇంకా చైర్స్ పట్టుకెళ్ళాలి, హెల్ప్ చేయొచ్చుగా మూతి సున్నాలా చుట్టి గారంగా అంది. అప్పటి వరకు ఆమె మాటలకి అర్థాన్ని వెతుక్కుంటున్న అతనికి ఆమె మాట్లాడిన చివరి మాటలకు అకస్మాత్తుగా ముద్దొచ్చింది. అలా జరిగినందుకు ఆశ్చర్యపడుతుంటే ఓ పక్క నుంచి వద్దన్న విశాలమైన నవ్వు తోసుకొనొచ్చి మొహంలో వెయ్యి క్యాండిల్స్ బల్బును వెలిగించింది. అతను లేచి రెండు ఫోల్డింగ్ చైర్స్ని పట్టుకొని మెట్ల వైపు వస్తుంటే సంభ్రమంతో చూసి చెంగు చెంగున మెట్లెక్కేసింది హిమజ. పైన అరేంజ్మెంట్స్ చూసి ఆశ్చర్యపోయాడు ప్రభాకర్. పైన పరుచుకున్న చిక్కని వెన్నెల్లో తెల్లని టేబుల్ క్లాత్ మీద రకరకాల వంటకాలు గుమగుమలాడుతున్నాయి. పిల్లగాలి మందరంగా వీస్తుంది. ఆకాశంలో చుక్కలు తళుక్కుమంటున్నాయి. మేడ మీదకి పాకిన సన్నజాజి తీగ నుంచి మొగ్గలు విడివడి సువాసనలు వెదజల్లుతున్నాయి. ఆ పరిసరాలను చూసి అతను మైమరిచిపోయాడు. ఫెంటాస్టిక్ అప్రయత్నంగా అన్నాడు. అతను స్వతహాగా భావుకుడు. కానీ ప్రేమరాహిత్యం అతనిలోని లాలిత్యాన్ని చంపేసింది. మళ్ళీ ఇన్నాళ్లకు అతనికి ప్రకృతి విలువ తెలిసొస్తోంది. ఇద్దరూ భోజనాలకు కూర్చున్నారు. ఎవరికి కావలసినవి వాళ్ళు వడ్డించుకుంటున్నారు. అన్నీ అతనికి నచ్చిన ప్రిపరేషన్స్. ఎలా జరిగిందో కానీ ఇద్దరి మధ్య ఎడతెగని కబుర్లు ఏర్పడిపోయాయి. ఇద్దరూ ఒకరి విషయాలు మరొకరు చెప్పేసుకున్నారు. భోజనం ముగిసేసరికి నలభై ఐదు నిమిషాలు పట్టింది. You know, నేను ఫైనల్ ఇయర్లో ఉండగా ఏమైందంటే, అతను తన్మయత్వంతో చెప్పుకుపోతుంటే హిమజ తదేకంగా అతని వంక చూస్తూనే ఉంది. అతని మొహంలోని సంతోషం చూస్తుంటే ముచ్చటగా అనిపించింది. స్త్రీ సహజమైన ఆత్మీయతని అణుచుకోలేక అతని బుగ్గ పట్టుకుని చిన్నగా సాగదీస్తూ, ఇంత చైతన్యాన్ని మనసులో ఉంచుకొని పైకి చిరాగ్గా అసహనంగా కనిపిస్తారెందుకు అంది. బుగ్గని వదుల్చుకోవడానికి ఆమె చెయ్యి పట్టుకున్నాడు ప్రభాకర్. ఆ స్పర్శకి ఆమె తెలివిలోకొచ్చింది. చటుక్కున చెయ్యి వెనక్కి తీసుకుంది. సంకోచంగా అనిపించి పిట్టగోడ దగ్గరికి నడిచి సన్నజాజి పూలు కోయడం ప్రారంభించింది. పది రోజులు గడిచాయి. ఈ పది రోజుల్లోనూ కొత్త జన్మ ఎత్తినట్లుగా ఉంది ప్రభాకర్కి. హిమజని చూస్తుంటే ఎంతో ఆశ్చర్యంగా అనిపిస్తోంది.
తల్లిలా డామినేట్ చెయ్యదు, అక్కలా బేలగా ఉండదు. కానీ ఈ అమ్మాయికి కోపం వస్తుంది, అలుగుతుంది. అలక చూడగానే నవ్వొచ్చేసి బుజ్జగించాలనిపిస్తుంది. ఈ అమ్మాయిలోనూ అజ్ఞానం ఉంది. కానీ ఈ పని ఇలా చెయ్యాలమ్మా అని ఓపిగ్గా నచ్చ చెప్పాలనిపిస్తుంది. అమాయకంగా, ఆనందంగా, తెలివితేటలతో ఉంటుంది ఈ అమ్మాయి. చెల్లిగానో, భార్యగానో, తల్లిగానో, ఫ్రెండుగానో ఎవరితో ఏ అనుబంధాన్ని కలిగి ఉన్నా దానిలో సంపూర్ణత్వాన్ని నింపగలదు. అంతేకాదు, గత రెండు మూడు రోజులుగా తనలో వచ్చిన మార్పుని చూస్తుంటే తనకే ఆశ్చర్యంగా ఉంటుంది. తనకి నచ్చే ఆమె మాటలు వింటూ ఆమెని చూస్తూ ఉంటే దగ్గరగా తీసుకొని హత్తుకోవాలని, అలిగినప్పుడు సున్నాలా చుట్టిన పెదవులపై తనదైన ముద్ర వేయాలని, ఒక్కోసారి మరీ చిత్రంగా తుఫాను గాలి కన్నా ఉధృతంగా వాంఛలు పురివిప్పుతూ ఉంటే అసలేంటి ఈ అమ్మాయిలో శక్తి అనిపిస్తోంది. ఆడవాళ్ల పట్ల తనకున్న అభిప్రాయాల్ని సమూలంగా మార్చేస్తుంది హిమజ. ఆ రోజు ఆదివారం కావడంతో బెడ్ మీద నుంచి లేవకుండానే తాపీగా ఆలోచిస్తున్నాడు ప్రభాకర్. ఇంతలో తలుపు నాక్ చేసిన చప్పుడు వినిపించింది. కమిన్, ఇటువైపు ఒత్తిగిలి అన్నాడు. మీరిక నిద్ర లేస్తారా లేవరా? నడుం మీద చెయ్యి వేసుకొని నిలబడి కళ్ళు పెద్దవి చేసి సాధ్యమైనంత సీరియస్గా ఉండడానికి ప్రయత్నిస్తూ అంది హిమజ. ఆమె నడిచొస్తుంటే నందనవనంలా ఉంది. నిలబడి మాట్లాడుతుంటే పూలు జలజలా రాలుతున్నట్లే ఉంది ప్రభాకర్కి. బుగ్గ పట్టుకొని సాగదీసి లేపితే లేద్దామని అప్రయత్నంగా అనేశాడు. ఒక పల్చని సిగ్గుతెర సహజంగా ఆమె మొహాన్ని కప్పివేసింది. ఓసారి కళ్ళెత్తి అతని వైపు చూసి మెల్లగా వెనుదిరిగి వచ్చేసింది. అప్పటినుంచి మొదలయ్యాయి అతని పాట్లు. ఆమెకి కోపం తెప్పించానేమోనని బాధ మొదలైంది. హిమజ ఎక్కడుంటే అక్కడ తచ్చట్లాడాడు. కానీ ఆమె పట్టించుకోలేదు. దాంతో మరింత బెంగపడిపోయాడు. చివరికి కిచెన్లోకి వెళ్ళిపోయి సారీ చెప్పాడు. ఎందుకన్నట్టు చూసింది. బుగ్గ తళతళా మెరుస్తూ కనిపించింది. ఆమె బుగ్గ పట్టి సాగదీస్తూ, ఆ రోజు నువ్విలా అన్నావు కదా, అందుకే నేను సరదాగా అతను చెప్తున్న మాటని కట్ చేసి పెళ్లి కావలసిన పరాయి అమ్మాయితో ఇలా ఆర్ధోక్తిలో ఆపేసింది. ఆ మాటలకు అతని మొహం వెలవెలపోయింది. చెయ్యి యథాస్థానానికి వచ్చేసింది. భారంగా అడుగులు వేస్తూ హాల్లోకి వచ్చేశాడు.
ఆకాశంలోనే కాదు, అతని మనసంతా మబ్బులు కమ్మినట్లుగా ఉంది. కర్తవ్యం తోచకుండా ఉంది. మధ్యాహ్నం భోజనాల సమయం వరకు ఇద్దరూ మౌనంగా గడిపారు. ప్రభాకర్కి కాసేపు పడుకోవాలని కూడా అనిపించడం లేదు. ఆమె ఎటు మెదిలితే అటు చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో ఈదురుగాలి ప్రారంభమైంది. ప్రభాకర్ లేచి కిటికీలు వేశాడు. ఆకాశం పెళపెళా ఉరిమింది. ఉలిక్కిపడి లేచింది హిమజ. భయమా? లాలనగా అడిగాడు ప్రభాకర్. నాకు భయమా? నవ్వి గార్డెన్లోకి పరిగెత్తింది. గాలి కొంచెం తగ్గగానే చినుకులు చిటపటా రాలడం మొదలుపెట్టాయి. అతను పోర్టికోలో నిలబడి, తడిచిపోతావు, లోపలికి రా అని పిలిచాడు. లోపలికా? బయట వాన కురుస్తుంటే లోపలికి రమ్మంటారేంటి? చిలిపిగా నవ్వుతూ అంది. జలుబు చేస్తుంది, చిన్నపిల్లకి చెప్పినట్లు చెప్పాడు. ఎవరికి, మీకా? వెక్కిరించింది. యథావిధిగా నవ్వేసి చేతులు కట్టుకొని నిలబడి వర్షంలో తడుస్తున్న ఆమెను చూడసాగాడు. పిల్లిలా వచ్చిన వాన చివరికి శివంగిలా దూకుతోంది. హిమజ పూర్తిగా తడిసిపోయింది. తడిసిన దుస్తుల్లో నుంచి పాలరాతి శిల్పం లాంటి వంపు సొంపులు కనిపిస్తున్నాయి. ఆమె అందానికి శరీరం వశం తప్పుతోంది. ఆమెని కౌగిట్లోకి తీసుకోవాలని వయసు తొందర పెడుతుంది. కానీ అడుగు కదపలేదు. చూస్తూనే ఉన్నాడు. ఈ అమ్మాయి తనకి పరాయిదా అనుకోగానే హఠాత్తుగా దుఃఖంలాంటి భావం కలిగింది. తను వర్షంలో తడుస్తూ ఆమె దగ్గరికి వెళ్ళాడు. హిమజ ఆశ్చర్యంగా చూస్తుండగానే దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకొని, ఒకసారి లోపలికి రా అని పిలిచాడు. నేను ఆడుకోవాలి, రాను మొండిగా అంది. వాన రేపైనా రావచ్చు, కానీ నాకు ఈ క్షణాలు మళ్ళీ రావు. అతని స్వరం జీరగా మారింది. కళ్ళు ఎందుకో ఎర్రగా ఉన్నాయి. అతని ఎమోషన్ని గమనించి మాట్లాడకుండా లోపలికొచ్చింది. టవల్ తీసుకుని ఆమె జుట్టుని మృదువుగా తుడవసాగాడు. తడిబట్టలు ఒంటి మీద ఉండడంతో చలికి ముడుచుకుపోతూ తన తలకి దగ్గరగా ఉన్న అతని మెడలోని చైన్కి ఉన్న లాకెట్ని చూడసాగింది. నన్ను పెళ్లి చేసుకుంటావా? హఠాత్తుగా వినబడిన ప్రశ్నకి ఉలిక్కిపడి తలెత్తి చూసింది. అతని కళ్ళు ఆమెకి నిజాన్ని చెప్పాయి. ఆడవాళ్లంటే ఎదుటివారిని హింసిస్తూనో తమని తాము హింసించుకుంటూనో ఉంటారని అనుకునేవాణ్ణి. కానీ నీలా జీవితాన్ని ఆనందించే వాళ్ళుంటారని నిన్ను చూశాకే తెలిసింది. నా జీవితం పరిపూర్ణం కావాలంటే నీ తోడు కావాలి. నేను నీకు నచ్చానా? ఆరాటంగా అడిగాడు. ఆమె తల మెల్లిగా అతని హృదయం మీద ఆనింది. సమాధానం కోసం అతనెంత ఆత్రంగా ఉన్నాడో గుండె చప్పుడు చెప్తోంది.
నచ్చారు మెల్లిగా అంది. అతని హృదయభారమంతా తీరిపోయింది. ఎంత నచ్చాను? కొంటెగా అడిగాడు. అతన్ని దూరంగా తోసేసి గార్డెన్లోకి పరిగెడుతూ వాన కురిసినంత ఇష్టం అరిచి చెప్పింది. నవ్వుతూ వెనకే నడిచాడు. యాత్రల మధ్యలో బస్సులో కాసేపు కునుకు తీస్తున్న ప్రభాదేవికి మంచి కలేదో రావడంతో నిద్రలోనే చిరునవ్వు నవ్వుకుంది. ఇదండి ఈరోజు కథ. కథ పేరు ఎడారిలో చిరుజల్లు. రచించిన వారు డాక్టర్ కెఎన్ మల్లీశ్వరి గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.